హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వలన మీలాంటి వాళ్ళకి మన వీడియో రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళు కానీ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే వీడియో పెట్టగానే ఫస్ట్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఈ రోజైతే నేను ఇడ్లీలు అంటే ఇడ్లీ చేశాను. అలాగే పల్లీ చట్నీ అంటే వేరుశనగపప్పు చట్నీ, అలాగే ఇది వచ్చేసి సాంబార్ లాగే ఉంటుంది కానీ ముక్కలైతే ఉండదన్నమాట. ఎలా చేసుకోవాలి ఇవన్నీ నేను ఎలా చేశానో ఒకసారి అయితే చూడండి. ఇక్కడైతే చూడండి, ఈరోజు నేను ఇడ్లీ చేయడానికి కారణం ఏంటంటే ఇప్పుడు మనకి సమ్మర్ స్టార్ట్ అయింది. దోశలో ఎంతో కొంత మనం ఆయిల్ వేయటం వలన ఎక్కువ వాటర్ అయితే తాగుతూ ఉండాలనిపించింది అనమాట. అందుకోసం ఏంటంటే ఎప్పుడూ ఒకేలాగా టిఫిన్ అయితే తినలేము కదా. ఇడ్లీలు తినాలన్నా బోరు కొట్టినట్టు ఉంటుంది, దోశలు తినాలన్నా బోరు కొట్టిన కొట్టినట్టుగా ఉంటుంది. అందుకని ఏంటంటే మనకేంటంటే కొంచెం దోశలు మనకి అంతగా మంచిది కదనమాట, పిల్లలకి హెల్త్కి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చింది అనమాట. అందుకే దోశలు ఎప్పుడన్నా వేసినా ఇడ్లీ కంపల్సరీగా రోజు తిన్నా ఏం కాదు, అలా అలవాటు చేయాలన్నమాట. అలాగే పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉంటున్నారు కాబట్టి ఈరోజైతే నేను అంటే స్కూలు అయిపోయిన తర్వా అయిపోయిన కాడ నుంచి ఇంటి దగ్గరే ఉంటున్నారు కాబట్టి నేను ఏదో ఒకటి అంటే రోజు టిఫిన్లే ఏది చేయట్లేదు. అన్నం ఇప్పుడన్నా దోశలు లేదా ఇడ్లీలు పూరీలు అలా ఎక్కువ శాతం ఏంటంటే ఇడ్లీయే చేస్తున్నాను. ఇడ్లీ పిండి అయితే చూసారు కదా, ఒక పక్క అయితే నేను పచ్చిమిరపకాయలు వేరుశనగపప్పు ఇవన్నీ ఫ్రై అయితే చేసేసాను చట్నీ కోసం. ఇక్కడైతే ఇడ్లీ పిండి నేను నైటే కలిపేసాను. అర కేజీకి పావు కిలో అయితే వేసాను అనమాట మినప్పప్పు. కొంచెం మెదుపు ఎక్కువ ఉంటే పిండి మనకి బాగుంటుంది. అందులో ఇలా ఇడ్లీ మనం పెట్టిన తర్వాత ఉడుకుతు ఉడికిన తర్వాత ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా మెత్తగా బాగుంటాయి అనమాట. ఇంకా ఒకటి రెండు అంటే ఒక రెండు మూడు తిన్నాం అనుకోండి, ఇంకొకటి ఎక్స్ట్రా కూడా తినాలనిపించిద్ది అనమాట. పిండి ఎలా పట్టుకోవాలో, ఎలా కలపాలో, ఎంత క్వాంటిటీ నేను కుదిరినప్పుడు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ఇడ్లీ పిండి కలిపి పెట్టుకున్నాను కదా, ఒకేసారి సాయంత్రం నైట్ కలిపేటప్పుడే నేను సాల్ట్ అయితే వేసేసాను. ఒకసారి అయితే మనం ఉదయాన్నే ఇలా ఇడ్లీ పెట్టేటప్పుడు ఏంటంటే చెక్ చేసుకోవాలన్నమాట, చప్పగా ఉందా, ఉప్పుగా ఉందా. ఉప్పుగా ఉండటానికి కారణం ఏంటంటే అసలు మనం ఉప్పు అయితే ఎక్కువ వేసుకోకూడదు అనమాట. కొంచెం ఉప్పు అంటే ఉప్పు కానీ సాల్ట్ కానీ తగ్గించుకొని వేసుకోవాలి ఎందులో వేసినా కూడా. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఒకేసారి నైటే కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడైతే చూడండి ఇడ్లీ గిన్నెల్లో మనకేంటంటే క్లాతులు, మనకి కాటన్ క్లాతులు ఉంటాయి కదా, అవి వేసి ఇంతకుముందు అయితే చేసేవాళ్ళు అనమాట. ఇడ్లీ అలా అమ్మేవాళ్ళు కూడా అలాగే చేస్తారు. ఇక ప్రతిసారి మన ఇంట్లో అలా అయితే చేయలేము కదా. అలా అలా మనకి బాగా క్లాత్ మీద ఎలా మనకి ఇడ్లీలు బాగా వస్తాయో, అంటే తుంపు తునగకుండా ముక్కలైపోకుండా ఎలా వస్తాయో అలాగే మనం కూడా చేసుకోవచ్చు అనమాట ఈ ఇడ్లీలు ఈజీగానే.
ఇప్పుడైతే చూసారా, ప్లేట్లకి నేను ఆయిల్ కూడా రాయలేదనమాట. ఆయిల్ ఎక్కడ కొద్దిగా కూడా ఒక డ్రాప్ కూడా వేయకుండా వాటర్ తోటి అలా తడిపేసి ఇడ్లీ మొత్తం పిండి అయితే ఇలా ఇడ్లీ పాత్రలు అయితే పెట్టేసాను. ఒక జస్ట్ ఒక పది నిమిషాల్లోనే ఉడికిపోతుంది ఉడికిపోతాయి ఇడ్లీలు, చాలా త్వరగానే ఉడుకుతాయి కదా. ఎప్పుడైతే మొత్తం పెట్టేసాను కదా, ఒక పది నిమిషాలు అయితే ఇందులో అయితే వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఆ ఆవిరికే త్వరగానే ఉడికిపోతాయి. ఇప్పుడు ఇడ్లీలు ఉడికే లోపు ఇక్కడైతే కందిపప్పు అయితే నేను ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకున్నాను. నీట్గా రెండు సార్లు కడుక్కున్న తర్వాత ఇందులో అన్నీ వేసేసి సాంబార్ కోసం చూస్తానికి ఏంటంటే పప్పుచారు ఉన్నట్టే ఉంటుంది. ఇందులో అయితే నేను ఎలాంటి ముక్కలు అయితే వేయలేదు. అంటే సాంబారు చేస్తే కొంచెం లేట్ అవుతుంది. ఒకసారి ఏంటంటే అన్నానికి అలాగే ఈరోజు అంటే పప్పుచారులాగే చేస్తాను, కానీ ఫైనల్లో నేను సాంబార్ పొడి అయితే వేస్తాను. సేమ్ సాంబారు ఉన్నట్టే ఉంటుంది. ఇడ్లీలు కదా ఈరోజు ఇడ్లీ చేయటం కదా, ఇడ్లీకి అలాగే రైస్లో కూడా కలిసి వస్తుందని ఈ విధంగా అయితే చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా పప్పుచారు కానీ చేశానంటే నేను సాంబార్ పౌడర్ అయితే అసలు వేయను. పప్పుచారు పప్పుచారులాగే ఉండాలి కదా, సాంబార్ సాంబార్లాగే ఉండాలి. ఇక్కడైతే చూసారా, ఉప్పు కారం అలాగే ఉల్లిపాయలు టమాటాలు అన్నీ వేసేసి కొద్దిగా ఆయిల్ వేసేసి కొన్ని వాటర్ అయితే పోసేసి ఇలా లిడ్ అయితే పెట్టేసాను. ఇక్కడైతే ఈలోపు ఈ ప్రాసెస్ అంతా చేసే లోపే ఇక్కడ ఇడ్లీలు కూడా ఉడికిపోయినాయి అనమాట. అదేంటో కానీ మీరు ఎప్పుడైనా ఇలా ఇడ్లీలు ఉడికిన తర్వాత ఆ స్మెల్ అయితే మీరు గమనించారో లేదో, భలే స్మెల్ అయితే వస్తుందనమాట. ఇప్పుడైతే చూసారా, మనకి ఇడ్లీలు బాగా పర్ఫెక్ట్గా ఉడికినాయి అని తెలియటానికి ఏదన్నా స్పూన్ తోటి అలా గుచ్చాల్సిన అవసరం లేదు. ఆ చేతితోటి మనం అలా టచ్ చేస్తే మనకు అంటుకోకుండా, అంటే చేతికి అంటుకోకుండా ఉంటుంది అనమాట. అప్పుడే మనకి ఇడ్లీ ఉడికినట్టు. ఇప్పుడైతే మొత్తానికి ఇడ్లీ ఉడికిన తర్వాత ప్లేట్లు కొంచెం పది నిమిషాలు అలా సైడ్కి అయితే తీసి పెట్టాలి. ఆ ఆవిరి అనేది పోతుంది అనమాట. వెంటనే మనం తీసామనుకోండి ఇడ్లీ ఇలా తీసేటప్పుడు ముక్కలైపోతుంది అనమాట. అలానే ఎక్కువసేపు ఉంచామనుకోండి అతుక్కుపోతుంది. అందులో మనం క్లాత్ కూడా పెట్టలేదు కదా, అతుక్కుపోతుంది. ఇప్పుడైతే చూసారా, ఇందులో అయితే నేను ప్లేట్లలో క్లాత్ కూడా వెయ్యలేదు. వేయకపోయినా కూడా ఇడ్లీ ఉడికిన తర్వాత పది నిమిషాలు అలా పక్కకైతే పెట్టేసాను. పెట్టిన తర్వాత పది నిమిషాల తర్వాత ఇడ్లీలు స్పూన్ తోటే తీస్తుంటే చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే వస్తున్నాయో. మళ్ళీ క్లాత్లు వేసామనుకోండి, ఈ క్లాతులు మళ్ళీ తడుపుకొని మళ్ళీ రెండోసారి వాయి అనేది ఇడ్లీ ఆ పిండి పట్టుకునేటప్పుడు మళ్ళీ ఆ క్లాత్ మొత్తం మళ్ళీ నీట్గా కడుక్కున్న తర్వాత మాత్రమే మళ్ళీ పెట్టాలన్నమాట. అదే క్లాత్ తోటి మళ్ళీ పెట్టలేము కదా, ఆ పిండి అంతా అలుకొని ఉంటుంది కాబట్టి. ఇప్పుడైతే చూసారా, ప్లేట్లో నుంచి ఇడ్లీ మొత్తం తీసేసాను. తీసిన తర్వాత జస్ట్ అలా అనేస్తే సరిపోతుంది. నీ వాటర్ కొట్టేసి అంటే పలచగా అలా వాటర్ చల్లిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ రెండో వాయి అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇలా అంటే ఈ ప్రాసెస్ అంతా చెప్పడానికి కారణం, ఆ ఇడ్లీ గిన్నెల మీద మనకి కాటన్ క్లాత్ ఉంటుంది కదా ఇడ్లీ ఉడికించుకోవడానికి, అది పెట్టకపోయినా కూడా ఇలా ప్లేట్లో కూడా మనం ఈజీగా పెట్టుకోవచ్చు అని చెప్తున్నాను అనమాట. కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా, తెలిసిన వాళ్ళకైతే మనం చెప్పాల్సిన అవసరం అయితే లేదు. మా ఇంట్లో నేను ఎలా ఫాలో అవుతానో ఈ వంట పనుల్లో అది మాత్రమే చెప్తాను అనమాట. తెలియని వాళ్ళకి మాత్రమే, తెలిసిన వాళ్ళకైతే మనం చెప్పక్కర్లేదు కదా. ఇప్పుడైతే రెండో వాయి కూడా పెట్టేసాను. ఇక్కడైతే చట్నీ కూడా, అంటే పల్లీ చట్నీ చాలా ఇష్టం అనమాట నాకు. దోశల్లోకైనా ఇడ్లీలోకైనా బాగుంటుంది కదా. ఇప్పుడైతే అది నేను ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, అదైతే నేను చట్నీ మిక్సీ అయితే పెట్టేసి ఫైనల్లో తాలింపు అయితే పెట్టేసాను. ఇక్కడైతే కరివేపాకు అయితే లేదనమాట. అంటే చిన్న మొక్కే ఉంది మా ఇంట్లో, ఇక దాకా అది కోస్తూ ఉంటే మళ్ళీ అది ఇగుర్లేసుకొని రాలా రావట్లేదు అనమాట, అలాగే ఉండిపోతుంది. అందుకని కరివేపాకు అయితే వేయలేదు. ఇక ఎండుమిరపకాయలు తెల్లగడ్డలు మాత్రం వేసాను. ఇక్కడైతే ఆ పప్పు కూడా ఉడికిపోయింది. అలాగే ఇక్కడైతే చూసారా రెండో వాయి కూడా ఉడికిపోయింది అనమాట. ఇడ్లీ చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ సమ్మర్ టైంలో ఎక్కువ శాతం ఏంటంటే మనకి ఆయిల్ తక్కువగా వాడుకోవడమే బెటరు, లేకపోతే వాటర్ ఎక్కువ తాగాల్సి వస్తుంది. అలాగే మనం దోశలు తిన్నా కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది. అలాగే పిల్లలకు కూడా అరుగుదల అనేది లేకుండా మందం చేస్తుంది అనమాట చిన్నపిల్లలకి. అలానే తినక తినగాకమని నేనేం చెప్పట్లేదు. దోశలు తక్కువగా ఇడ్లీ ఎక్కువ తినటం వల్ల చాలా హెల్త్కి మంచిదనమాట. ఆయిల్ ఎక్కడ యూజ్ చేయం కాబట్టి. ఇక్కడైతే చూసారా మొత్తానికి ఇక్కడైతే నేను పప్పుచారు అయితే చేశాను. లాస్ట్ని చూసారా నేను తాలింపు ఫ్రై అవ్వగానే వెంటనే సాంబార్ పొడి అయితే వేసాను కదా తాలింపులోనే. అలా వేయటం వలన ఇలా పైన తెరలేటప్పుడు కానీ వేసామనుకోండి సాంబార్ పొడి, అదేంటంటే కొంచెం పొడిది కాబట్టి అక్కడక్కడ కొంచెం గడ్డలు కట్టినట్టుగా కలిసి కలవదు అనమాట. అందుకోసమే తాలింపులోనే జస్ట్ అలా కలిపేసిన తర్వాత అప్పుడు మాత్రం ఈ పప్పు అనేది పోసామనుకోండి బాగా కలిసిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే మనం పాటిస్తూ ఇలాంటి వంటింటి పనులు అయితే చేసుకోవాలన్నమాట. అందులో
ఇప్పుడైతే వంటగదిలో చాలా వేడిగా ఉంటుంది కదా, అందుకే ఉదయాన్నే నైన్ కల్లా చేసేస్తున్నాను. ఇక్కడైతే చూడండి పప్పుచారు లాంటి సాంబార్ అయితే తెరిలింది. ఫైనల్లో ఇప్పుడు తీసుకొచ్చాడు అనమాట మా పెద్దోడు కరివేపాకు. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కరివేపాకు వేయటం వలన.
ఇవి మనకు నచ్చిన కూరగాయలు అయితే వేసుకుంటాం కదా, అలా కాకుండా ఈ పప్పుచారులోనే సాంబార్ పొడి కానీ వేసామనుకోండి ఇలాంటి టిఫిన్లోకి, అంటే ఇడ్లీలో ఇడ్లీ సాంబార్ అంటేనే చాలా బాగుంటుంది కదా, అందుకోసం అన్నమాట రెండిట్లోకి ఇడ్లీలోకి అలాగే రైస్లోకి కూడా కలిసి వస్తుందని అదైతే చేశాను. ఇక్కడైతే చూసారా ఇడ్లీలు కూడా ఉడికిపోయినాయి, అంటే అన్నీ అయిపోయినాయి అనమాట. ఇడ్లీ రెడీగా ఉన్నాయి. ఇక్కడైతే చట్నీ రెడీగా చేశాను. ఇడ్లీ కానీ దోశలకు కానీ శనగపప్పు చట్నీ కన్నా ఎప్పుడైనా మీకు నచ్చితే ట్రై చేయండి. అచ్చంగా వేరుశనగపప్పు, టమాటాలు, పచ్చిమిరపకాయలతోటే బాగుంటుంది అనమాట. మళ్ళీ కారం వేస్తే బాగుండదు, పచ్చిమిరపకాయలు మాత్రమే. రెండు మూడు రెండైతే టమాటాలు అయితే సరిపోతాయి. పల్లీ చట్నీ మటుకు భలే ఉంటుంది అనమాట, నాకు చాలా ఇష్టం. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే చూసారా ఇడ్లీ మొత్తం ఉడకబెట్టేసాను అనమాట. అయిపోయినాయి రెండు వాయిలు అయితే
సరిపోతాయి అనమాట మా ఫ్యామిలీలకి. ఇప్పుడైతే చూసారా ఎంత బాగున్నాయో ఇడ్లీలు. మనకి పిండి కలిపేటప్పుడే కరెక్ట్గా కానీ వేసామనుకోండి, ఇలాంటి స్పాంజీ దూది లాంటి ఇడ్లీలు అయితే మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఎక్కడ మనకి ఆయిల్ అనేది కొద్దిగా కూడా నేను ప్లేట్లో కూడా యూజ్ చేయలేదు. ఎలా ఉన్నాయి?
అండి ఇప్పుడైతే టిఫిన్ చేయటం అయితే అయిపోయిన తర్వాత స్నానం అయితే చేశాను.
నచ్చినాయా? బాగున్నాయా?
తర్వాత ఇక్కడ ఇదంతా బట్టలు అయితే ఆరేసి పెట్టాను అనమాట. మా ఊర్లో అయితే, అంటే మా ఊర్లో కాదు, మా సైడ్ అయితే పరంట గాలి స్టార్ట్ అయింది. చాలా వేడిగా అసలు సెకలు వచ్చేస్తుంది అనమాట. మే నెలలో ఎండింగ్లో వచ్చేసింది అనమాట. ఇంకొక నెల ఆగిన తర్వాత మనకి వాతావరణం అయితే చల్లబడిపోతుంది. అందుకే ఈ రేకుల కింద పంచలోనే ఆరేసాను బట్టలు. ఈ కాలంలో ఏంటంటే సమ్మర్లో బయటగానే వేసామనుకోండి బట్టలు కలర్ చేంజ్ అయిపోతాయి అనమాట, కలర్ పోతాయి. అందుకని బట్టలన్నీ ఇక్కడ ఆరేసాను. మళ్ళీ ఇదంతా వీడియో తీస్తుంటే వీడియో లెంత్ అయిపోతుంది కదా. ఇప్పుడైతే టిఫిన్ కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. ఈరోజు అంటే అన్నం అయితే గ్యాస్ మీదే పెట్టేసి ఉంది. పప్పు చారు పప్పు చారు అయితే చేశాను కదా, ఇలా ఇడ్లీలోకి అలాగే రైస్లోకి కలిపి ఒకేసారి అయితే చేసేసాను. ఆ రెండిట్లోకి అయితే పనికి వస్తుంది. ఇప్పుడైతే టిఫిన్ చేయాలన్నమాట. చాలా వేడిగా చెమటలు ఎక్కువ పట్టేసినాయి అనమాట. అందుకే స్నానం చేసిన తర్వాత ఇప్పుడు మాత్రం బట్టలు ఇవన్నీ ఆరేసిన తర్వాత ఇప్పుడైతే టిఫిన్ అయితే తింటున్నాను. ఇడ్లీ చేశాను అనమాట. దోశలు ఇదిగో, దోశలు ఏంటంటే కొద్దిగా ఆయిల్ వేస్తాం కాబట్టి ఈ పరంటగాలికి ఎక్కువ వాటర్ తాగాలనిపిస్తుంది అనమాట. అందుకే దోశలు అయితే చేయలే. ఈరోజు మా ఇంట్లో ఇడ్లీ అలాగే సాంబార్ లాగా కాకుండా సాంబార్ పొడి వేసి పప్పుచారు అయితే చేశాను. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అయితే తింటారు కదా, రెండిట్లో కలిసి వచ్చిద్దని. నాకు పల్లీ చట్నీ అంటే ఇడ్లీలకు కానీ దోశలకు కానీ చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు ఎక్కడైతే పెట్టుకున్నాను కదా, ఈ రెండింటి కాంబినేషన్ ఎలా ఉంటుందో చూడండి. ఇడ్లీలు అయితే దూదిలాగా చాలా బాగా వచ్చినాయి. అది ఎలా కలుపుకోవాలో, దోశల పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఎలా కలుపుకోవాలో ఇంకో వీడియోలో అయితే చూపిస్తాను. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు కానీ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి వీడియోస్ మీరైతే చూడవచ్చు అనమాట.
ఇక్కడైతే చూసారా, స్పాంజీ లాంటి దూది లాంటి ఇడ్లీలు మన ఇంట్లోనే బయట కొనకుండా ఇంట్లోనే హెల్తీగా ఇలా చేసి మన పిల్లలకైతే పెట్టవచ్చు. మనకు కూడా ఈ సమ్మర్లో ఏంటంటే అందరం ఇంటి దగ్గరే ఉంటాం కాబట్టి కొంతవరకు ఏంటంటే బయట మనం టిఫిన్ తెచ్చుకొని తినటం వల్ల ఎక్కువ మనీ అవుతుంది. అదే ఇంట్లో అయితే మంచి మనకి క్వాలిటీ తోటి హెల్తీగా చేసుకుంటాం కదా. సింపుల్గా ఈరోజు నేను ఇలా సాంబార్ లాగా ఈ పప్పుచారు అలాగే ఈ వేరుశెనగ పప్పులో చట్నీ అనమాట, చాలా బాగుంటుంది. అసలు ఒక్కసారి తిన్నామంటే చాలా బాగా నచ్చుతుంది అనమాట. అలాగే సమ్మర్ టైంలో మనకి ఎంతైనా ఆయిల్ తక్కువే అనేది తీసుకొని కూరల్లో కానీ ఇలాంటి టిఫిన్లో కానీ ఆయిల్ తక్కువ వేసుకొని తినడం వల్ల చాలా మంచిదనమాట. అందులో మా ఊర్లో పరండగాలి స్టార్ట్ అయింది కదా, చెప్పాను కదా. ఇప్పుడైతే మొత్తానికి మా టిఫిన్ అయితే చేయటం అయితే పూర్తి అయిపోయింది. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్.